హాయ్, నేను మీ నాదిల్లా. ఈరోజు పీతల పులుసు వండుతున్నాను. పీతల పులుసు ఎందుకు వండుతున్నానంటే, మన సబ్స్క్రైబర్ ఒకరు పీతల పులుసు వండండి, నాకు చూడాలని ఉంది, తినాలని ఉంది, నేను చేసుకోవాలని ఉందని అడిగారు. వాళ్ళ కోసం పీతల పులుసు వండుతున్నాను. ముందుగా కడాయి పెట్టుకుంటున్నానండి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. నూనె హీటెక్కిన తర్వాత మిరపకాయలు వేసుకోండి. కలర్ చూసారా? ఇలా వైట్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. ఇలా మగ్గిన తర్వాత పుదీనా ఇందులో వేసుకోండి. కొంచెం కారం వచ్చేలా వేసుకోండి, టేస్ట్ బాగా వస్తుంది. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఇలా బాగా తిప్పుకోండి. ఇది మిక్సీలో ఆడించుకోవాలి ఆరిన తర్వాత. ఓకే, ఇది మాత్రం చాలండి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లో తీసుకోండి. ఆరిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. ఇదే కడాయిలో ఒక 50 గ్రాములు చింతపండు బాగా పిసికి తీసుకున్నాను. ఈ కడాయిలో వేసుకుంటున్నాను. ఒక ముప్పావు స్పూను కారం వేసుకుంటున్నాను. ఒక అర స్పూను ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా చింతపండు చిక్కబడేంత వరకు బాగా ఉడకబెట్టుకోండి. ఇలా ఇంతవరకు వస్తే చాలు. ఇది దింపుకుంటున్నాను. ఇందులో ఈ పీతలన్నీ వేసుకుంటున్నాను.
ఒక అర స్పూను పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. ఈ బాయిల్ అయిన తర్వాత ఈ నీళ్ళన్నీ పడేసుకోవాలి. అప్పుడు మనకి నీసు వాసన ఏమీ రావు. ఇలా 5 నిమిషాలు బాగా బాయిల్ అయిన తర్వాత ఇది తీసేసుకొని ఈ నీళ్ళు వంపేసుకోండి. వెంటనే ఇంకో గిన్నె పెట్టుకోండి. ఇందులో ఒక 5 స్పూన్లు నూనె. నూనె హీట్ ఎక్కిన తర్వాత 4 ఇలాచి, 6 లవంగ, చిన్న పట్ట చెక్క ఇందులో వేసుకుంటున్నాను. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉడకబెట్టుకున్న పీతలు ఇందులో వేసుకుంటున్నాను. ఒక 5 నిమిషాలు బాగా నూనెలో బాగా తిప్పుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. మనం ఇందాక పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం కదా, అది ఇందులో వేసుకోండి. 1.5 స్పూను ఉప్పు, కొంచెం కరివేపాకు వేసుకోండి. మూత పెట్టండి, మంట సిమ్లో పెట్టండి. అర స్పూను కారం వేసుకుంటున్నాను. 1 స్పూను ధనియాల పొడి వేసుకుంటున్నాను. 3/4 స్పూను గరం మసాలా. ఇప్పుడు ఇంత దగ్గరకు వచ్చిన తర్వాత ముందుగా మరగపెట్టుకున్న చింతపండు పులుసు ఇందులో వేసుకోండి.
కొన్ని నీళ్ళు వేసుకొని ఒక 10 నిమిషాలు మరగపెడదాం. కొత్తిమీర ముందుగా వేసుకోండి. అదిరిపోయే పీతల పులుసు. లుక్ అయితే అదిరింది. ఉప్పు కారం చూద్దాం ఎలా ఉందో. ఎలా చేసామన్నది కాదన్నాయి, నాలుక రుచి అందిందా లేదా? సూపర్గా వచ్చిందబ్బా. రెండే రెండు నిమిషాలు అయిపోయింది.
సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Nadella Ruchulu.